ఆ విజన్ డాక్యుమెంట్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉన్న అతిథులందరికీ అందించి ఆవిష్కరించబోతున్నారు. మరి మనందరం ఎప్పుడెప్పుడు అని వేచి చూస్తున్నటువంటి తరుణం రానే వచ్చింది. Launch of vision Swarnandhra twenty forty seven. Andhra Pradesh రాష్ట్రం అభివృద్ధి పదంలో ఒక విప్లవాత్మకమైన మార్పు దిశగా ప్రయాణం ప్రారంభించింది. ఆ విజన్ డాక్యుమెంట్ని గౌరవనీయులైన ముఖ్యమంత్రి వారి స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి శుభ తరుణాన్ని మనమందరం వీక్షిస్తున్నాము. ఒక సంపన్నమైన, ఆరోగ్యవంతమైన, సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఈ మహాప్రస్థానంలో పాల్గొనడం నిజంగా గర్వకారణం. మన సమిష్టి లక్ష్యం మన రాష్ట్రాన్ని సంపదతో, ఆరోగ్యంతో మరియు ఆనందంతో నిండిన అత్యాధునిక స్వర్గధామంగా తీర్చిదిద్దడం లక్ష్యంగా మన ముఖ్యమంత్రి వర్యులు రిలీజ్ చేసినటువంటి Swarnandhra at twenty forty seven, the official document. Ladies and gentlemen, గట్టిగా మన చప్పట్లతోటి మన అభినందనలు తెలియచేద్దాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు Swarnandhra at twenty forty seven vision డాక్యుమెంట్లో స్వహస్తాలతో తన సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని మనం వీక్షిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ కేవలం ఒక రాష్ట్రం మాత్రమే కాదు, ప్రగతికి, సాంప్రదాయాలకు మరియు దృఢ సంకల్పానికి ప్రతీక అంటూ మన కోసం, మన ప్రగతి కోసం చేస్తున్నటువంటి ఈ విజన్ మనందరం నిజంగా అదృష్టవంతులుగా భావించాలి. గట్టిగా చప్పట్లతోటి అభినందనలు మరియు శుభాశీస్సులు అందిద్దాం. ఈ మహత్తరమైన ఘట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. మంత్రివర్యులు శ్రీ Nara lokesh గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే ఇతర మంత్రులు కూడా తమ సంతకాన్ని చేస్తున్నటువంటి క్షణాన్ని చూస్తున్నాం. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ని it's dedicated to the nation and people of Andhra Pradesh అంటూ రాశారు ముఖ్యమంత్రి గారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, జాతికి అంకితం చేశారు Swarnandhra at twenty forty seven. Thank you sir, thank you very much.
The state of Andhra Pradesh, under the dynamic leadership of Shri Nara Chandrababu Naidu, Honorable Chief Minister, embarked on a journey for transforming the state of Andhra Pradesh and has become a major driver for Viksit Bharat. ఈ బృహత్తరమైన కార్యక్రమానికి ఈ రూపకల్పనలో వివిధ సెక్టర్స్ నుంచి విద్యార్థులు, రైతులు, మహిళలు, అలాగే కార్పొరేట్ ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరూ పాల్గొనడం జరిగింది. వారి స్పందనని కూడా అందించారు. దగ్గర దగ్గర పదిహేడు లక్షల రెస్పాన్సెస్ రావడం నిజంగా ఆనందదాయకం. ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి. మరి ఆ రూపకల్పనలో పాల్గొన్నవారు ఈ కార్యాచరణలో కూడా పాలు పంచుకుని తమ అమూల్యమైన అభిప్రాయాల్ని కూడా ఈరోజు సభాముఖంగా పంచుకున్నారు.
విజన్ డాక్యుమెంట్లో పొందుపరిచినటువంటి పది సూత్రాలు, వివిధ అంశాల గురించి గౌరవనీయులు ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ పీయూష్ కుమార్ గారు ముఖ్యమంత్రి గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Vision document Swarnandhra Swarnandhra at twenty forty seven మంత్రివర్యులు అందరూ ఒక కాపీని అందుకున్నారు. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లతోటి ఈరోజు మనందరి సమక్షంలో ఇది సాక్షాత్కరించింది, నిజంగా ఆనందదాయకం. Thank you and hearty congratulations to our visionary Chief Minister Shri Nara Chandrababu Naidu గారికి. Thank you sir, please be seated. Thank you very much. మరి ఇప్పుడు